నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఆయనకు అడుగడుగునా ప్రజలు పుష్పవర్షం కురిపించారు. ఈ సందర్భంగా ప్రజలకు సూపర్ సిక్స్ పథకాల గురించి తెలియజేస్తూ ప్రచారం కొనసాగించారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన స్త్రీకి ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని, దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని, ఉచిత బస్సు ప్రయాణ పథకం ద్వారా మహిళలందరికీ టికెట్ లేని ప్రయాణం కల్పిస్తామని, తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదహైదు వేల రూపాయలు చెల్లిస్తామని, రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, ప్రతి నిరుద్యోగికి ఇవ్వగలం నిధి కింద నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని, అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని తెలియజేశారు. తనను ఎమ్మెల్యేగా రాజంపేట ఎంపీ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి, ఎం రవికుమార్ రెడ్డి, ఎర్రగుడి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ నాగసుబ్బారెడ్డి, గడికోట భాస్కర్ రెడ్డి, ఏఎస్ఆర్ ఆంజనేయ రెడ్డి, కన్నపు రామ్మోహన్ రెడ్డి, ఎం భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
పంపిస్తా ఉండు, ఇద్దరు పిల్లలు పంపిస్తా ఉండు. వస్తా ఉండాలి. హబీబ్ ఉన్నాడా?